రెండవ శాతకర్ణి. రెండవ శాతకర్ణి శాతవాహన రాజులలో సుదీర్ఘకాలం పాలించినటువంటి రాజు రెండవ శాతకర్ణి. ఈయన సుదీర్ఘకాలం, ఎక్కువ కాలం, సుదీర్ఘకాలం, ఎక్కువ కాలం పాలించాడు. ఆయన 56 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించడం అనేది జరిగింది. మరియు ఇతడు సాంచీ స్తూపానికి, సాంచీ స్తూపం, ఈ సాంచీ స్తూపానికి దక్షిణ తోరణాన్ని చెక్కించాడు. ఈయన యొక్క రెండవ శాతకర్ణి యొక్క ఆయన యొక్క అధికారి అయినటువంటి వశిష్ఠపుత్ర ఆనందుడు, వశిష్ఠపుత్ర ఆనందుడితో కలిసి ఇక్కడ శాసనాన్ని వేయడం జరిగింది, శాసనం. మరియు ఈ సాంచి స్తూపం ఎక్కడుందంటే మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్, భోపాల్ నుంచి ఒక 46 కిలోమీటర్ల దూరంలో సాంచి స్తూపం అనేది నిర్మించబడి ఉంది. ఈ సాంచి స్తూపాన్ని ఎవరు నిర్మించారంటే అశోకుడు. అశోకుడు ఈ సాంచి స్తూపాన్ని నిర్మించడం అనేది జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తే రెండవ శాతకర్ణి ఈయన తన యొక్క రాజ్యాన్ని ఉత్తర భారతదేశం అంతా, ఉత్తర భారతదేశంలోకి విస్తరించబడింది. ఎవరిది? రెండవ శాతకర్ణి యొక్క రాజ్యం. మరియు ఇతని యొక్క విజయాలు చూసినట్లయితే రెండవ శాతకర్ణి యొక్క విజయాలు భారతదేశంలో మగధ సామ్రాజ్యం, మగధ సామ్రాజ్యం దీని యొక్క రాజధాని పాటలీపుత్రం, పాటలీపుత్రం. మరియు విదిశ, అదేవిధంగా కళింగ, ఈ మూడు రాజ్యాలను జయించడం అనేది జరిగింది. ఈ కళింగ రాజధాని కళింగాధిపతి అయినటువంటి ఖరవేలుడి తరువాత, ఖారవేలుడి తరువాత ఈ రాజ్యాన్ని జయించినట్లు తెలుస్తుంది. మరి విదిశ రాజధాని కూడా, అంటే విదిశ అనేది ఎక్కడుంది? ఇది కూడా మధ్యప్రదేశ్లో మనకు కనబడుతుంది. మరి కళింగ ఎక్కడుందంటే ప్రస్తుతం ఒడిస్సాలోని ఒడిస్సా మరియు ఉత్తర ఆంధ్రప్రదేశ్, ఉత్తర ఆంధ్రప్రదేశ్, ఉత్తర ఆంధ్రప్రదేశ్కు ఒడిశాకు మధ్యలో మన కళింగ కనబడుతుంది. మరియు విదిశ అనేది మధ్యప్రదేశ్లో ఉంది. మరి మగధ అనేది ప్రజెంట్ బీహార్ రాష్ట్రంలోని దక్షిణ గంగ అంటే గంగా నదికి, ఈ గంగా నదికి దక్షిణంగా ఉంది. ఎక్కడుంది? దక్షిణంగా కనబడుతుంది. ఈ మూడు రాజ్యాలను కూడా రెండవ శాతకర్ణి జయించడం అనేది జరిగింది. మరి వీడి మతం చూసినట్లయితే మతం, ఈయన వైదిక మతాన్ని ఆచరించాడు. వైదిక మతంను ఆచరించడం అనేది జరిగింది కుంతల శాతకర్ణి. మరి కుంతల శాతకర్ణి గురించి తెలియజేసే కొన్ని గ్రంథాలు: గుణాఢ్యుడి బృహత్కథ, గుణాఢ్యుడి బృహత్కథ, రాజశేఖరుడి కావ్యమీమాంస, వాత్సాయనుడి కామసూత్రాలు, సోమదేవుని కథా సరిత్సాగరం, ఈ నాలుగు గ్రంథాలు కూడా మన కుంతల శాతకర్ణి గురించి తెలియజేస్తున్నాయి. ఇతని కుంతల శాతకర్ణి యొక్క రాజ్యంలో కవులను చూసినట్లయితే గుణాఢ్యుడు, శర్వవర్మ. శర్వవర్మ రచించినటువంటి గ్రంథం కాతంత్ర వ్యాకరణం. మరియు గుణాఢ్యుడు రచించినటువంటి గ్రంథం బృహత్కథ. ఇది పైశాచిక ప్రాకృతంలో ఉంది, పైశాచిక ప్రాకృతంలో రాయబడింది. మరియు శర్వవర్మ రచించినటువంటి కాతంత్ర వ్యాకరణం సంస్కృతంలో ఉంది. కాబట్టి ఈ కుంతల శాతకర్ణి సంస్కృతాన్ని తన రాజ అధికార భాషగా, అధికార భాష సంస్కృతాన్ని తీసుకోవడం జరిగింది. సంస్కృతం ప్రాకృతం నుంచి అధికార భాషను సంస్కృతానికి మార్చడం అనేది జరిగింది. మరియు ఇక్కడ మనకు వచ్చే క్వశ్చన్ ఎలా ఉంటుందంటే, మరియు ఈ గ్రంథాలు మరియు వారి రచనలు, రచయితలు వారిని జతపరచండి అంటాడు. జాగ్రత్తగా చదువుకుంటే దీంట్లో నుంచి ఒక క్వశ్చన్ కంపల్సరీగా వస్తుంది. మరియు ఈ యొక్క బృహత్కథను ఆధారం చేసుకొని సీక్వెల్గా చాలా గ్రంథాలు రచించడం అనేది జరిగింది. బృహత్కథ మంజరి, బృహత్కథ మంజరి. ఇది రచించినటువంటి క్షేమేంద్రుడు. బృహత్కథ కోశము, బృహత్కథ కోశము. దీన్ని రచించినటువంటి వ్యక్తి హరిసేనుడు. మూడవది బృహత్కథ శ్లోక మంజరి, బృహత్కథ శ్లోక వరాహమిహిరుడు. బృహత్కథ శ్లోక సంగ్రహ, దీన్ని వరాహమిహిరుడు రచించడం అనేది జరిగింది. మరియు ఓకే, మనకు దీని నుంచి గ్రంథాలు, వారి రచయితలు వారి రచనలు జతపరచమని అడగడం అనేది జరుగుతుంది. హాలుడు, ఈ హాలుడు స్వయంగా కవి కాబట్టి ఇతనికి కవివత్సలుడు మరియు కవిరాజు అనే బిరుదులు కలవు. కవివత్సలుడు మరియు కవిరాజు అనే బిరుదులు కలవు. కవివత్సలుడు అంటే ఆయనకు సాహిత్యం పట్ల మక్కువ, సాహిత్యం పట్ల మక్కువ ఉండడం వలన, ఇష్టం ఉండడం వలన అతన్ని కవివత్సలుడు అని పిలవడం జరిగింది. మరియు కవిరాజు అంటే ఇతని ఆస్థానంలో కవులను పోషించారు. చాలామంది కవులను పోషించడం వలన ఇతన్ని కవిరాజు అని కూడా పిలవడం జరిగింది. మరియు ఈ హాలుడు రచించినటువంటి గ్రంథం చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్. హాలుడి యొక్క గ్రంథం గాథ సప్తశతి. ఈ గాథ సప్తశతి రచించిండని బాణుడు రచించినటువంటి హర్ష చరిత్రలో పేర్కొనడం జరిగింది. ఎవరు? బాణుడు. ఈ బాణుడి యొక్క గ్రంథం ఏంటిది? హర్ష చరిత్ర. మరి ఈ గాథ సప్తశతిలో ఏముందంటే 700 గ్రామీణ శృంగార గాథల సంకలనం. దీనిలో గాథ సప్తశతిలో 700 గ్రామీణ శృంగార గాథల సంకలనం కలిగి ఉంది. మరియు ఈ హాలుడు తన యొక్క సైనికాధిపతి అయినటువంటి విజయానందుడితో శ్రీలంకపై దండెత్తి శ్రీలంకపై దండెత్తి శ్రీలంక రాణి అయినటువంటి పద్మావతిని జయించి పద్మావతిపై విజయం సాధించి ఈ పద్మావతి యొక్క కుమార్తె అయినటువంటి లీలావతిని పరిణయమాడాడు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని కుతూహలుడు, ఎవరు? కుతూహలుడు. కుతూహలుడు రచించినటువంటి లీలావతి పరిణయం, లీలావతి పరిణయం అనే గ్రంథంలో ఈ విషయాన్ని పేర్కొనడం అనేది జరిగింది. మళ్ళొకసారి చూద్దాం. కవివత్సలుడు, అతనికి సాహిత్యం పట్ల మక్కువ వలన అతనికి కవివత్సలుడు అనే బిరుదుంది, కవిరాజు అనే బిరుదుంది. కవులను పోషించడం వలన ఇతనికి కవిరాజు అనే బిరుదుంది. మరియు ఇతను రచించినటువంటి గ్రంథం గాథ సప్తశతి. ఈ గాథ సప్తశతిలో 700 గ్రామీణ శృంగార గాథల సంకలనం ఉంది. మరియు ఇది ఎవరు పేర్కొన్నారంటే బాణుడు తను రచించినటువంటి హర్ష చరిత్రలో ఈ హాలుడే గాథ సప్తశతిని రచించాడని ఈ హర్ష చరిత్రలో పేర్కొనడం జరిగింది. మరియు ఇతడి యొక్క సైనికాధిపతి అయినటువంటి విజయానందుడి సహాయంతో సింహాలంపై దండెత్తి అక్కడ రాణి అయినటువంటి పద్మావతిపై విజయాన్ని సాధించి తన యొక్క కుమార్తె లీలావతిని, అంటే లీలావతిని పరిణయం చేసుకున్నాడని కుతూహలుడు రచించినటువంటి లీలావతి పరిణయం అనే గ్రంథంలో పేర్కొనడం అనేది జరిగింది. మరి ఇక్కడ గ్రంథాలు చాలా ముఖ్యం. గ్రంథాలు, వారి రచయితలు, రచయితలు వారి రచనలు, దీన్ని జతపరచమంటాడు. కంపల్సరిగా ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్.